జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం B R S sitting స్థానాన్ని చేజిక్కించుకునే వ్యూహాలను సిద్ధం చేస్తోంది. ఇప్పటికే పది మందికి పైగా నాయకులు టికెట్ను ఆశిస్తుండగా సామాజిక సమీకరణాలు సహా అన్ని అంశాలను పరిశీలిస్తోంది. ఈ నెలాఖరుకే అభ్యర్థిని ప్రకటించి రంగంలోకి దిగాలని భావిస్తోంది. ఇప్పటికే నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలను విస్తృతం చేసింది.
రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి జూబ్లీహిల్స్ అసెంబ్లీ స్థానంలో తెదేపా బీఆర్ఎస్ అభ్యర్థులే విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో తెదేపా టికెట్పై గెలిచిన మాగంటి గోపీనాథ్ ఆ తర్వాత రెండుసార్లు బీఆర్ఎస్ టికెట్పై విజయం సాధించారు. గోపీనాథ్ మరణంతో ఇక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. అయితే ఎన్నికల షెడ్యూల్ వెలువడకపోయినప్పటికీ ముందుగానే అభ్యర్థిని ఎంపిక చేయాలని కాంగ్రెస్ భావిస్తోంది. నెలాఖరు నాటికి అభ్యర్థిని ప్రకటించి ప్రచారం మొదలుపెట్టాలని యోచిస్తోంది. ఇందుకోసం క్షేత్రస్థాయిలో పార్టీ స్థితిగతులపై పీసీసీ ఆరా తీస్తోంది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో జూబ్లీహిల్స్లో మూడు పాయింట్ ఏడు ఐదు లక్షల ఓట్లు ఉండగా నలభై ఏడు శాతం ఓటింగ్ జరిగింది. ఇందులో బీఆర్ఎస్కు నలభై మూడు పాయింట్ తొమ్మిది శాతం, కాంగ్రెస్కు ముప్పై ఐదు శాతం, బీజేపీకి పద్నాలుగు పాయింట్ ఒక్క శాతం, ఎంఐఎంకు నాలుగు పాయింట్ మూడు శాతం ఓట్లొచ్చాయి. కాంగ్రెస్ అభ్యర్థి అజారుద్దీన్ పదహారు వేల ఓట్ల తేడాతో ఓడిపోయారు. రెండు వేల ఇరవై ఐదులో జూబ్లీహిల్స్ అసెంబ్లీ పరిధిలో మూడు లక్షల తొంభై వేల మంది ఓటర్లు ఉన్నట్లు లెక్కలు చెబుతున్నాయి. ఇందులో డెబ్బై శాతం హిందూ ఓటర్లు ఉండగా ముప్పై శాతానికి పైగా ముస్లింలున్నారు. ప్రధాన పార్టీల మధ్య ఓట్ల చీలికతో మజ్లిస్ మద్దతిచ్చిన అభ్యర్థిదే గెలుపని కాంగ్రెస్ అంచనా వేస్తోంది. ప్రస్తుతం ఎంఐఎం మద్దతు తమకే ఉండటంతో విజయం ఖాయమని హస్తం నేతలు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బరిలో నిలిచేందుకు పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ నేతలు ఆసక్తి చూపిస్తున్నారు. మరోసారి తాను పోటీకి సిద్ధమని అజారుద్దీన్ చెబుతుండగా minorities residential schools education institution vice chairman Faheem Qureshi సైతం రేసులో ఉన్నట్లు సంకేతాలు పంపించారు. సీఎం రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైన ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షుడు అంబర్పేట్ నుంచి పోటీ చేసిన రోహిన్ రెడ్డి సైతం టికెట్ ఆశిస్తున్నారు. ఖైరతాబాద్ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన విజయారెడ్డి టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నట్లు తెలుస్తోంది. గత ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఓడిన నవీన్ యాదవ్, మాజీ మేయర్ బొంతు రామ్మోహన్, మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్, గోషామహల్ నుంచి పోటీ చేసి ఓడిన మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు ముదిరాజ్, కూకట్పల్లి నుంచి పోటీ చేసి ఓడిన బండి రమేష్, మైనంపల్లి హనుమంతరావు పేర్లు తెరపైకి వచ్చాయి. జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం కావడంతో ఖచ్చితంగా గెలవాలని కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం భావిస్తోంది. నియోజకవర్గంలో పర్యటిస్తున్న మంత్రులు అభివృద్ధి కార్యక్రమాలను విస్తృతంగా చేపడుతున్నారు. నియోజకవర్గానికి ఇన్ఛార్జీలను వేసి బూత్ స్థాయిలో పార్టీ స్థితిగతులపై ఆరా తీస్తున్నారు. పార్టీ అభ్యర్థి ఎంపికకు సంబంధించి సర్వే చేస్తున్నట్లు తెలుస్తోంది. పోటీ తీవ్రంగా ఉన్నప్పటికీ పీసీసీ కోర్ కమిటీ సభ్యులు సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఏఐసీసీ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కలిసి మూడు పేర్లను ఎంపిక చేస్తారు. వారికున్న బలాలేంటి, బలహీనతలేంటి, పార్టీకి వాళ్ళ భాగస్వామ్యం ఏమిటి తదితర అంశాలతో కూడిన పూర్తి వివరాలతో నివేదికలు ఏఐసీసీకి నివేదిస్తారు. వాటిని పరిశీలించిన అనంతరం పార్టీ అధిష్టానం ఒక్క పేరును ప్రకటించనుంది.